ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ప్రతిబింబ దశను పొందినటువంటి అంటే ఏ పరమాత్మ అయితే ఉన్నాడో, అంటే దీపము చేత అంధకారము నశించిపోయినట్లుగానే యథార్థమైన ఆత్మతత్వైక పరిజ్ఞానం ఉంటుంది కదా, ఆ జ్ఞానము చేతనే చిత్తము క్షణకాలంలోనే అంటే లేకుండా అభావాన్నే పొందుతుంది, వినాశాన్ని పొందుతుంది అని చెబుతూ చిత్తము వలననే సంసారము అనేటువంటిది కారణమవుతుంది. అసలు సంసారం ఉద్భవించడానికి కారణమేమిటి? చిత్తమే. ఆ చిత్తము వలననే సంసార కారణమైనటువంటి సంసారానికి కారణమైన అజ్ఞానం పుట్టింది అని తెలిసి తర్వాత జనులు దానిని బాగా విచారించాలి. ఈ చిత్తానికే జీవుడు లేదా అంతఃకరణము, మనస్సు అనే మొదలైనటువంటి పేర్లు ఉన్నవి. ప్రతిబింబ దశను పొందినటువంటి పరమాత్మ ఎవడైతే ఉన్నాడో ఆ పరమాత్మ చేత అలంకరింపబడిన ఏ అజ్ఞానమైతే ఉన్నదో దానినే జీవుడు అనబడుతూ ఉన్నది. ఆ జీవుడే సంసారమునందు మహామోహాత్మకములు నిండిపోయి, అంటే మోహమయాత్మకం, మోహంతో నిండిపోయి ఉన్నటువంటి మాయా అనేటువంటి బోనులో ఉన్న ఏనుగులాగానే ఉంటుంది అని చెబుతూ ఎలాగంటే, కాబట్టి పాపరహితుడవైనవో రామచంద్ర, జీవస్వరూపము అనేటువంటిది బృహదారణ్యకాది వేదాంత గ్రంథాలందు కూడా పలు రకాలుగా చెప్పబడింది. ఏమని అంటే అజ్ఞానము దాని యొక్క సాక్షుల మధ్యలో కలిగినటువంటి పరమాత్మ ఆభాస సహితమైనటువంటి మనస్సు అనబడే తత్వం ఏదైతే ఉంటుందో అదే అనేకత్వాన్ని పొందుతుంది. జీవుడుగా, బుద్ధిగా, చిత్తముగా, అహంకారముగా నానా గురుతులను కూడా ధరిస్తూ ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, ఈ విధంగా జీవస్వరూపము అనేటువంటిది మనకి బృహదారణ్యక ఉపనిషత్తులు చెప్పబడినట్లుగానే వేదాంత గ్రంథాలలో కూడా పలు విధాలుగా చెప్పబడింది. ఎట్లాగంటే ప్రాణన్నేవ ప్రాణో నామ భవతి వదన్ వాక్ వశ్యం చక్షుః అంటే ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే శ్వాస మొదలైనటువంటి క్రియల చేత ప్రాణంగాను, మాట్లాడడం చేత వాకుగాను, చూడడం చేత నేత్రంగాను కూడా ఆగుచూ ఉన్నది. ఈ విధంగా అజ్ఞానులైనటువంటి వారు, దుర్బుద్ధితో ఉన్నటువంటి వారు, మూఢులు అయిన వారు, కుతార్కికులు అంటే అవునంటే కాదని, కాదంటే అవును అని వాదోపవాదాలు చేసేటువంటి లోకులను మోహింపజేయడం కోసమే ఈ పేర్ల యందే వ్యర్థంగా కోరికను కలిగి ఉంటూ ఉన్నారు. అయితే ఓ రామచంద్ర, ఈ విధంగా జీవుడు ఏ సంసారానికి కారణమగును? కానీ మూకమై దీనమైనట్టి శరీరమైతే కాదు కదా. ఈ శరీరంతో ఎటువంటి సంసారము ఏర్పడదు. ఇటువంటి అంటే ప్రాణముగా, మరి వాక్కుగా, నేత్రంగా ఇట్లా అనేక ఇంద్రియాలుగా ఏర్పడేటువంటి జీవుడున్నాడు కదా, వాడే సంసారానికి కారణమవుతాడు. అంతేకాని జడప్రాయమైనటువంటి శరీరము కానే కాదు. ఎలాగంటే ఆధారము అనేటువంటిది, ఆధేయము అనేటువంటిది. ఇప్పుడు ఆధారం ఏంటి అంటే ఘటము, ఆధేయం ఏంటి జలము. అంటే ఈ జలాలలో ఘటాలలో ఒకటి నశించినా కూడా రెండవది నశింపనట్లుగానే ఇప్పుడేంటి, కుండ నశించింది, జలము నశిస్తుందా? నశించదు. జలము లేకుండా పోయింది, కుండ నశిస్తుందా? కాదు. అలాగే ఈ ఆధార ఆధేయాలలో ఒకటి నశించినప్పటికీ కూడా రెండవది నశించనే నశించదు. దేహాదుల యొక్క వినాశము చేత ఆత్మ నశిస్తుందా? అది అప్పటికీ కాదు. ఒక ఆకు రసము ఎండిపోతుంది, ఆ రసము నశించకుండా ఎక్కడుంటుంది? సూర్యకిరణాల ఎందే ఉంటుంది. ఎందుకు? ఆ ఆకు ఎండిపోయింది సూర్యకిరణాల యొక్క తాపము చేత. అయితే ఆ రసాన్ని పీల్చింది ఆ సూర్యకిరణాల్లోనే నిక్షిప్తమై ఉంటుంది. అది ఎలా ఉంటుందో అలాగే శరీరం నశించిపోయిన తర్వాత ఎవరి ఆత్మ కూడా నశింపదు. వాసనా సహితమైనట్లయితే ఆ శరీరము వాసన ఎందే ఉంటుంది కదా. వాసన రహితమైనట్లయితే, వాసన నశించినట్లయితే చిదాకాశమునే ఉంటుంది కదా. అంటే ఏ దుర్బుద్ధికైతే, ఏ దుష్టబుద్ధికైతే దేహము నశించిన తాను నశించుతాను అనేటువంటి భావం ఉంటుందో అతనికి మాతృస్థన తటమున కూడా బేతాళము ప్రకటితమగునది నేను అంటూ ఉన్నాను. అంటే తల్లి యొక్క పాలు తాగుతూ ఉన్నప్పటికీ కూడా, ఆ తల్లి ఒడిలో ఉన్నప్పటికీ కూడా వాడికి పిశాచము అనేటువంటిది ఎదురైనట్లుగానే మరి ఉంటుందన్నమాట. ఎటువంటి వానికి దేహము కనుక పోతే నేను నశించిపోతున్నాను అనే భావం పొందినటువంటి వాని యొక్క స్థితి తల్లి ఒళ్ళో ఉన్నా కూడా వాడు పిశాచి భయంతో అల్లాడుతూ ఉన్నట్లుగానే ఉంటాడు అని చెబుతూ యస్య హ్యత్యంతికో నాశః స్యాదత ఉదితః స్మృతః చిత్తనాశో హి నాశః స్యాత్ సమోక్షః ఇతి కథ్యతే. అంటే ఉపాధి సంపూర్ణంగా నశించింది. మరి అప్పుడు జీవుడు తన యొక్క బ్రహ్మ స్వభావాన్ని సంస్మరిస్తాడు. ఉపాధి లేకపోతే జీవుడు ఏం చేస్తాడు? తన యొక్క స్వాభావికమైన స్వయం అయిన తన సహజమైనటువంటి తన యొక్క బ్రహ్మ స్వభావాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. తెచ్చుకొని నిరతిశయానందము పొందుతాడు. పొందుతాడా అంటే చిత్తనాశమే నాశము అని, అది మోక్షము అని చెప్పబడింది కదా. ఎప్పుడైతే వానికి చిత్తము నశించిందో ఇక అన్నీ నశించినట్లే. ఆ యొక్క చిత్తము నశించినటువంటి స్థితియే మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది. ఎవని యొక్క చిత్తమైతే అత్యంత వినాశనాన్ని పొందుతుందో ఆ జీవుడు తన బ్రహ్మరూపాన్ని స్మరిస్తాడు. స్మరించి నిరతిశయానందము అనేటువంటి అభ్యుదయాన్ని, అభివృద్ధిని పొందుతాడు. చిత్తనాశమే జీవిత ఉపాధి నాశము. మళ్ళీ కూడా జీవుడు ఉపాధి అనేటువంటి ధరించడు. జీవోపాధి నాశము చిత్తనాశమే, అది ఏ మోక్షము అని కూడా చెప్పబడుతూ ఉన్నది అనే చెబుతూ మృతో నష్ట ఇతి ప్రోక్తో మన్యే తచ్చ మృషా హ్యసత్ సదేశ కాలాంతరితో భూత్వా భూత్వానుభూయతే. అంటే ఈతడు మరణించాడు, ఇతడు నశించాడు అనేటువంటి కథనాలు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా అబద్ధమే అని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే అది అసంకల్పనయే అవుతూ ఉన్నది కాబట్టి. జీవుడు దేశముల యందు, కాలముల యందు, దేశ కాలాంతరాల యందు కూడా మరి శరీరాంతరాలను గ్రహిస్తూ మళ్ళీ మళ్ళీ కూడా కనబడుతూనే ఉన్నాడు కదా జీవుడు. అందుకని వీడు మరణించాడు, వీడు నశించాడు అని చెప్పడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదంతా అసత్యము, మిథ్య అని నేను తలుస్తాను. ఎలాగంటే ఆ జీవుడు ఇతర దేశ కాలముల యందు కూడా ఇతరమైన దేహాలను మళ్ళీ మళ్ళీ కూడా గ్రహిస్తూ ఉన్నాడు కదా. ఇప్పుడు ఇక్కడ ఈ దేహాన్ని వదిలాడు కదా, అంతటితో చిన్మాత్ర స్వరూపంతో వాడు తాదాప్యమయ్యాడా? కాలేదు. వాని యొక్క వాసనలు చిత్తము నశించేటంత వరకు వాడు దేహాలు మళ్ళీ మళ్ళీ కలుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఈ సమయంలో ఈ యొక్క ప్రదేశంలో దేహాన్ని వదిలితే వాడు నశించినట్లు కాదు. వాడి యొక్క వాసనల ద్వారా వేరొక ప్రదేశంలో వేరొక సమయంలో వాడు మళ్ళీ కూడా శరీరాన్ని పొందుతూ ఉన్నాడు. అంటే ఆ జీవుడే ఇతర దేశ కాలాల యందు కూడా ఇతర శరీరాలను మళ్ళీ మళ్ళీ కూడా గ్రహిస్తూనే ఉన్నాడు కదా.
అనేటువంటిది కనబడుతున్నది కదా అని చెబుతూ, అంతేకాదు ఈ ప్రపంచమునందు మరణము అనేటువంటి నది యందు తరంగాలలోని తృణాలు లాగానే కొట్టుకొని పోతూ దేశకాలముల చేత కప్పుబడినట్టి జీవుని చేత ఇది మరణించెను, ఇది జనించెను, ఇతడు సుఖి, ఇతడు దుఃఖి, ఇటువంటి కల్పనలన్నీ కూడా చేయబడుతూ ఉన్నవి. ఎలాగంటే ఈ ప్రపంచము అనేటువంటి మరణము అనే నది యందు, ఈ ప్రపంచంలో మరణము అనేటువంటిది ఒక నది అయితే ఆ నదిలో అనేక రకాలు వస్తూ కలుస్తూ ఉంటాయి, మళ్ళీ విడిపోతూ ఉంటాయి, మళ్ళీ కలుస్తూ ఉంటాయి, మళ్ళీ విడిపోతూ ఉంటాయి. అంటే తరంగాలలో కొట్టుకొని వచ్చేటువంటి కాష్టాలు, తృణాలు, ఇంకా ఏవి కొట్టుకొస్తే అవి కొంత సమయం అలా కలిసినట్లుగా ఉండి మళ్ళీ ఆ యొక్క ప్రవాహ తరంగాల ప్రవాహ వేగానికి మళ్ళీ విడివిడిగా పోతూ కలుసుకుంటూ ఉంటూ ఇలాగా దేశకాలాల చేత కప్పుబడినట్టి, అంటే అది ఆ సమయానికి విడిపోయినటువంటిది విడిపోతుంది, కలిసి ఉండేటువంటిది కలిసి ఉంటుంది. అది ఇక్కడే ఉండవచ్చు, మరి కొంత దూరం కొనసాగవచ్చు, ఇంకెక్కడో తీరాన్ని చేరవచ్చు, లేకపోతే ఇంకొక శరీరాన్ని ధరించవచ్చు. ఈ విధంగానే అంటే మరణము అనేటువంటి నది యందు వచ్చేటువంటి తృణాలు, ఈ తృణాలన్నీ జీవులే కదా, ఈ గడ్డి మరి కొట్టుకొచ్చేటువంటి కాష్టాలన్నీ జీవులే కదా. ఇవన్నీ కూడా కొయ్యలు తృణాదులు ఎట్లా తరంగాలతో కలుస్తూ విడిపోతూ కలుస్తూ విడిపోతూ తీరాన్ని చేరతాయో అదేవిధంగా ఈ మరణమునందు పోయినటువంటి ప్రతి జీవి కూడా అలా కొట్టుకుంటూ మరొక కుటుంబంలో పుడుతూ అక్కడ వదిలేసి ఇంకో దేశాంతరంగా పుడుతూ అక్కడ వదిలేసి ఇంకొక శరీరాన్ని పొందుతూ అక్కడ వదిలేసి మరొక పక్షి కడుపునో జంతువు కడుపునో పుడుతూ ఈ విధంగా వాని యొక్క ఇతర ప్రదేశాల యందు ఇతర శరీరాల యందు వాని యొక్క రాకడ అనేటువంటిది కనబడుతూనే ఉన్నది అనే చెబుతూ, అంతేకాదు వాసనావస్థతో జీవో యాత్యో స్పృజ్య శరీరకం కపిర్వన తరుం త్యక్త్వా తర్వంతరమివాస్థితః. వానరము ఒక వృక్షాన్ని వదిలి మరొక వృక్షానికి పోయినట్లుగానే వాసనలు కూడా జీవుడు ఒక శరీరాన్ని వదిలి మరి ఒక శరీరానికి జనుచు వెళుతూ ఉన్నాడు. ఎలాగంటే వాసనలు అనేటువంటి త్రాటి చేత కట్టబడి ఉన్నాడు కదా జీవుడు. కట్టబడి ఉండి శిథిలత్వము పొందిన తర్వాత అతి దుఃఖముతో కూడుకొని మరి ఎలాగంటే కోతి అనేటువంటిది వనములో తోటలో ఉన్నటువంటి చెట్లలో ఒక చెట్టు నుండి మరొక చెట్టుకి, ఆ చెట్టు కొమ్మ వదిలి మరో చెట్టు పైకి వెళుతూ ఉన్నట్లుగానే ఈ వాసనల యందు ఉండేటువంటి జీవుడు కూడా ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరానికి, మరొక దేహానికి, మరో ఉపాధికి వెళుతూనే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు మరి ఓ రాఘవ, మరలా కూడా వెంటనే దానిని కూడా వదిలివేస్తాడు. అలా శరీరాలు మారుస్తూ ఉంటాడు, వదిలివేస్తూ ఉంటాడు, ఇంకొక దానిని గ్రహిస్తాడు. ఆ తర్వాత విస్తృతమైన ఇతర దేశకాలాల యందు కూడా మరలా మరలా జన్మిస్తూనే ఉంటాడు. అంటే దుష్టుని యందు ఆసక్తి కలదాది చేత బాలకునిలాగానే అటువంటి దుష్ట స్వభావం ఉన్నప్పుడు విషయజనితమైనటువంటి ఆ చెడు వాసనలు మొదలుకొని అంటే ఆ జ్ఞానిలాగానే పసి బాలకుని లాగానే చిరకాలము కూడా సంసారమును జీవింపజేసేటువంటి వానిదైనటువంటి కోరికలు అనేటువంటి వాసనల చేత జీవులు ఒక చోటు నుండి మరి ఒక చోటుకి చేర్చబడుతూ ఉన్నారు అని తెలియజేస్తూ వాసనారజ్జువలిత జీర్ణాః పర్వత కుక్షిషు జరయంత్యతి దుఃఖేన జీవితం జీవజీవికాః. వాసనలు అనేటువంటి త్రాటి చేత కట్టబడి శిథిలత్వాన్ని పొంది అతి దుఃఖంతో కూడుకొని జీవులు తమ జీవిత వినాశనాన్ని వాళ్ళే తమ యొక్క జీవితాన్ని వారే వినాశం చేసుకుంటూ ఉన్నారు. ఎలాగా? వాసనలు అంటే కోరికల చేత, కోరికలు అనే త్రాటి చేత కట్టబడి ఉంటారు. కట్టబడి జీర్ణమైపోయి ఉంటుంది. అతి దుఃఖంతో కూడుకొని ఉన్నటువంటి జీవులు తమ యొక్క జీవితాన్ని వారే తామే వినాశం చేసుకుంటూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు జీవులు తన హృదయమునందు జనించినటువంటి వాసనల చేతనే ఆ జీవులు వారికి పుట్టినటువంటి కోరికల ద్వారానే శిథిలప్రాయులైపోతారు. అలా అయ్యి దారిద్ర్యము, వియోగము మొదలైనటువంటి దుఃఖాల భారాలను సహిస్తారు. ఎలాగా? వారికి తగినంత పోషణకు తగినటువంటి ధనము కానీ దానికి తగిన స్థితి కానీ ఉండదు. అటువంటి బాధ. మరి వారి కుటుంబంలోనే కొంతమంది దేహాలను విడిచిపెట్టడం, వారితో వియోగము కలియలేకపోవడం, ఇటువంటి దుఃఖాల యొక్క బరువును వహిస్తూనే ఉంటారు. రకరకాల శరీరాలలో పుడుతూనే ఉంటారు. అంతేకాదు రకరకాలైనటువంటి దశల చేత, ఆ దశలు కూడా ఎటువంటివి? చెడ్డ దశలే. ఆ జర్జరితమైనటువంటి జీవితాన్ని కలిగి చిరకాలము కూడా నరక సమూహమునందు పడుతూనే ఉంటారు అని ఇంకా శ్రీ వాల్మీకి ముని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని అంటే భరద్వాజునితో చెప్తూ ఉన్నారు. ఇత్యుక్తవత్యదహమునౌ దివసో జగామ సాయంతనాయ విధయే స్థమినో జగామ స్నాతుం సభాకృత నమస్కరణ జగామ శ్యామాక్షయే రవికరైశ్చ జహ సహా జగామ. వాల్మీకి భరద్వాజునితో చెప్తూ ఉన్నారు. ఇలాగా శ్రీ వశిష్ఠ మహామునీశ్వరుడు ఇలా చెప్పిన తర్వాత సాయంకాలం అయింది. ఇక సాయంకాల విధులు నిర్వర్తించడం కోసం సూర్య భగవానుడు కూడా ఆ అస్తాద్రిని గురింకాడు. అయితే ఇక అప్పుడు స్నానాలు సంధ్యాదులు మొదలైనవి చేయడం కోసం సభ అనేటువంటిది విరమింపబడింది. అంటే అప్పటికి వదిలివేశారు. ఆ తర్వాత వారంతా ఒకరికొకరు నమస్కారం చేసుకున్నారు. చేసుకుంటూ అందరూ వశిష్ఠులు వారికి నమస్కరించి అక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆ ప్రదేశాన్ని వీడి వాళ్ళ వాళ్ళ స్వస్థానాలకు వెళ్ళిపోయారు. ఆ రాత్రి గడిచిపోయింది. తర్వాత మరునాడు సూర్యోదయం కాగానే మరలా అక్కడ సభ అనేటువంటిది కూడింది. ఇలాగా 13 రోజులను కూడా ఉపశమ ప్రకరణములో సంసార ఉపదేశము అనేటువంటిది 13వ రోజు ఈ విధంగా చెప్పబడింది. 13 రోజులు గడిచిపోయాయి. మళ్ళీ ఆ సభ అంతా కూడా నిండిపోయింది. అప్పుడు శ్రీ వశిష్ఠులు వారు ఇలా చెప్తూ ఉన్నారు. దేహే జాతే నజాతోసి దేహే నష్టే నశ్యసి త్వమాత్మన్యకటకాత్మ దేహస్తవ నకశ్చన. ఓ రామ, దేహము పుట్టడము చేత నీవు పుట్టుడలేదు, దేహము నశించుట చేత నీవు నశించటము లేదు. నీవు నీ యొక్క స్వాత్మయందు అకళంక రూపుడివై వెలయుచూ ఉన్నావు. దేహముతో నీకేమిటి సంబంధం లేనే లేదు. ఎలాగంటే ఓ రామ, దేహం ఉత్పన్నమైంది, ఆ దేహంతో పాటు నీవు పుట్టడం లేదు. దేహం చచ్చింది, అది నశించినంత మాత్రాన నీవు నశించడం లేదు. నీవు చూద్దామా నిష్కళంకమైన, ఎటువంటి కళంకము లేని దోషరహితమైనటువంటి ఆత్మవు, దేహముతో నీకెటువంటి సంబంధము కూడా లేదు అని చెబుతూ యః కుండబదరన్యాయో యః ఘటాకాశ సంస్థితి తత్రైకస్మిన్ క్షతే క్షీణే ద్వే ఇతి వ్యర్థ కల్పన. ఎలాగంటే కుండ బదరన్యాయముగానే, కుండ బదరన్యాయము అంటే ఏ విధంగా ఉంటుంది? ఈ ఘటాకాశ స్థితి యందు ఒకటి నశిస్తే రెండు కూడా నశించుట అనేటువంటివి. అంటే కుండ నశిస్తే, కుండ పగిలిపోతే కుండలో ఉన్నటువంటి రేగుపండు నశించిపోతుందా? అంటే కుండ నశించినా అందలే ఘటాకాశము నశించుననుట అనేటువంటిది వ్యర్థ కల్పనే అవుతూ ఉన్నది కదా.
ఎలాగంటే కుండ బదర న్యాయము. కుండలో రేగుపండు ఉన్నది, ఆ కుండ పగిలిపోయింది, రేగుపండు నలిగిపోతుందా? నలగదు. అలాగే కుండ ఉన్నది, కుండలో ఉన్నటువంటి ఆకాశం ఉన్నది, కుండ పగిలిపోయింది, ఆకాశం పగిలిపోతుందా? పగలదు. ఎలాగంటే ఒకటి నశిస్తే రెండు నశించడం, నశిస్తాయి అనడం అనేటువంటిది ఎలాగంటే కుండ నశిస్తే అందరి రేగిపండు నశించుట అనటం కానీ, మరి కుండ పగిలిపోతే కుండ ఎందలి ఉన్నటువంటి ఆకాశము నశించుట అనేటువంటిది, ఇవన్నీ కూడా వ్యర్థమైనటువంటి కల్పనలే అవుతాయి అని చెబుతూ, అంటే కుండబదన న్యాయము కానీ లేక ఘటాకాశ స్థితి ఎందు కానీ ఒకటి నశిస్తే రెండు నశిస్తాయి అనడం అనేటువంటిది, కుండ నశిస్తే అందులో రేగుపండు నశిస్తుందా? లేదు. కుండ నశిస్తే అందులో ఉన్నటువంటి ఆకాశం నశిస్తుందా? లేదు. ఈ రెండు కూడా వ్యర్థమైనటువంటి కల్పనలే అవుతాయి. వినాశిని వినష్టేస్మిన్ దేహే స్వాం స్థితిమాగతే వినశ్యామీతి యః ఖేది తం ధిగస్త్వంధవా చేతసం. అశ్వరమైనటువంటి ఈ దేహము నశించి తన స్వస్థితిని పొందటానికి నేను నశిస్తున్నాను అనేటువంటి దుఃఖించేటువంటి మూఢ చిత్తునికి ధిక్కారమకుగాక. ఎలాగంటే అశ్వర స్వభావము కలిగినది దేహం ఎప్పుడు కూడా వినాశ స్వభావమే, అస్థిరమైనటువంటి స్వభావం కలిగిందే దేహము. ఒకవేళ అస్థిర రూపమైన ఈ దేహం నశించిందా, తన పూర్వపు పంచభూత స్థితిని పొందడానికి నేను నశిస్తున్నాను అనేటువంటి భావనతో ఉన్నటువంటి వాడు ఎప్పుడూ కూడా వాడు దుఃఖిస్తూనే ఉంటాడు. ఎందుకు అంటే అక్కడ నశించిందేంటి? పంచభూత స్థితి మాత్రమే. మళ్ళీ వాడు పొందేది పంచభూత స్థితినే పొందుతాడు. ఆ పంచభూత స్థితితో ఏర్పాటు అయిన దేహం నశించింది అన్నప్పుడు మరి తానేదో నశించిపోయినట్లుగా భావించి దుఃఖించేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు చీకటితో అజ్ఞానముతో నిండిపోయిన చిత్తము కలిగిన వాడే. వాడిని నేను ధిక్కరిస్తున్నాను అని చెబుతూ, అంతేకాదు రాగద్వేషవర్జితములైన అంటే అనురాగము కానీ మరి ద్వేషము కానీ ఆసక్తి అనాసక్తి అనేది వదిలివేసినటువంటి అశ్వాదులకు రథముతోటి కానీ రజ్జువుతోటి కానీ కలిగినటువంటి సంబంధమే దేహేంద్రియ చిత్తాదులతోటి చైతన్యానికి కలిగినటువంటిదే అవుతుంది. ఎలాగా అంటే రాగద్వేష వర్జితములైనటువంటి ఈ సంబంధము అశ్వాదులకి అంటే గుర్రాలకు కానీ ఏ విధంగా వాటికి లాగాలి అని కానీ లాగకూడదు అనేటువంటి ఎటువంటి భావన లేదు. అదంతా వదిలేసినటువంటి గుర్రాలకు రథంతోటి పని ఉందా లేదా త్రాటితోటి పని ఉందా అంటే రెంటితో లేదు. అలాగే రాగద్వేష వర్జితులైనటువంటి అంటే అదే సంబంధం దేహేంద్రియ చిత్తాదులతోటి చైతన్యానికి ఏమైనా సంబంధం ఉన్నదా అంటే లేనే లేదు కదా అని చెబుతూ, ఓ రామ, తటాకమున పంకానికి స్వచ్ఛమైన జలానికి కలిగిన సంబంధమే దేహేంద్రియాలతోటి ఆత్మకు కూడా కలదు. ఏ విధంగా ఒక తటాకము చెరువు ఉన్నది, ఆ చెరువు అంతా కూడా బురదమయం. అయితే ఆ నీరు బురదగా ఉంటుందా? లేదు, బురదంతా అడుక్కు చేరుకుంటుంది, పైన నీరు తేటగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే ఆ స్వచ్ఛ జలానికి అడుగున ఉన్నటువంటి బురదకు ఏమైనా సంబంధం ఉన్నదా అంటే లేదు కదా. అలాగే దేహానికి దేహాంతర్గతంగా ఉన్నటువంటి ఆత్మకు కూడా సంబంధము అటువంటిదే అవుతుంది అని చెబుతూ, అంటే బాటసారికి కానీ మార్గానికి కానీ దాని యందు కలిగినటువంటి మమత్వాభిమానము వియోగము దుఃఖవర్జితము అయిన సంయోగ వియోగాలే దేహాత్మలకు కూడా కలిగినవి. అంటే నడిచేటువంటి బాటసారికి మార్గానికి ఏమైనా సంబంధం ఉన్నదా? లేదు. ఇది నాది అనేటువంటి మమత పొందినటువంటి దానికి వియోగపడినటువంటి దుఃఖానికి ఏదైనా సంయోగ వియోగాలే దేహాత్మలకు కూడా ఉన్నవి అని. అంటే కలియడం విడిపోవడం అనేటువంటిది దేహాన్ని ఆత్మ ధరిస్తుంది, విడగొడుతుంది, విడిపోతుంది, మళ్ళీ ధరిస్తుంది, మళ్ళీ విడిపోతుంది. అటువంటి సంయోగ వియోగ సంబంధమే దేహానికి ఆత్మకి కూడా ఉన్నది, అంతకంటే మించినది ఏమీ లేదు అని చెబుతూ, యథా కల్పిత వేతాల వికార భయభీతయ మిథ్యైవ కల్పిత ఏతే తదా స్నేహ సుఖాదయ. అంటే కల్పితమైనటువంటి భేతాలని ముఖదంతాదులను స్మరించడం చేత బాలునికి మళ్ళా కూడా భయాదులు కలిగినట్లుగానే ఏ విధంగా వాడు ఒంటరిగా ఉంటాడు, ఒక ఆలోచన చేస్తాడు. ఆ ఆలోచన ఒక పిశాచం ఉన్నట్లు, అది గాలిలో ఊగుతున్నట్లు, దాని ముఖము భీతావహమై ఉన్నట్లు, దానికి భయంకరమైన దంతాలు కోరలు ఉన్నట్లుగా స్మరిస్తాడు. ఆ స్మరించినటువంటి బాలునికి అప్పుడేమవుతుంది, ఆ ఆకారం వాడు ఊహించిన విధంగానే కనపడుతూ ఉన్నట్లు వాడి మట్టికే, ఎందుకు ఊహించి వర్ణించి దానిలోనే వాడు చూస్తూ ఉన్నాడు కాబట్టి మళ్ళీ కూడా వానికి ఊహించడము స్మరించడమే కాదు, దాన్ని చూసి భయం కలిగినట్లుగానే ఆత్మయందు ప్రీతి కానీ సుఖాదులు కానీ మిథ్యారూపమున మిథ్యారూపమునే కల్పింపబడినవి. ఏ విధంగా ఆత్మయందు ఇష్టము కానీ సుఖము కానీ మొదలైనటువంటివన్నీ కూడా అబద్ధ రూపంలోనే కల్పించబడినవి. ఎలాగంటే కల్పితుడైనటువంటి భేతాలను ముఖదంతాదులను స్మరించడం చేతనే బాలుడికి భయము మొదలైనవి కలుగుతున్నట్లుగానే ఆత్మయందును ప్రీతి సుఖాదులు మిథ్యారూపమున కల్పింపబడినవి. అక్కడ ఆత్మ అనేటువంటి తెలీదు. ఆత్మను ధరించినటువంటి దేహము పట్ల ఇష్టము సుఖము మొదలైనటువంటివన్నీ కూడా అబద్ధ రూపంలోనే కల్పించబడినవి అనే చెబుతూ, అంతేకాదు భూతపంచక సంపిండాద్రాచితా జనతాః పృథక్కు ఏకస్మాదేవ విటపాద్వి చిత్ర ఇవ పుత్రికాః. ఒకే వృక్షము నుండి వేరు వేరు విగ్రహాలు నిర్మింపబడినట్లుగానే ఇప్పుడు ఒకే వృక్షం తీసుకుంటారు, మంచిగా ఉన్నటువంటి చేవైన కర్రను తీసుకుంటారు, ఆ కొయ్యతో వేరు వేరు విగ్రహాలను సృష్టిస్తారు. ఆ వేరు వేరు విగ్రహాలు అంటే ఒకటి ఒక దేవత, మరొకటి ఇంకొక దేవత అయి ఉండవచ్చు. ఈ విధంగా వేరు వేరు విగ్రహాలను నిర్మించినట్లుగానే సమ్మిళితములైనటువంటి పంచభూతాల నుండియే జనసమూహమంతా వేరువేరుగా సృజింపబడింది. అలాగే ఇప్పుడు పంచభూతాల నుండి ఉత్పన్నమైనటువంటి అనేక కోటాను కోట్ల రకాలైనటువంటి జీవరాశులు, ఉపాధులు ఇవన్నీ కూడా పంచభూతాలతో వాటి యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటివి. అనేక రకాలు, అనేక కోవలు, వివిధ భంగిమలు, వివిధ రకాలు, వివిధ చేష్టలు, వివిధ క్రియలు, వివిధ కార్యకలాపాలతో ఉన్నటువంటి ఉపాధులు ఉత్పన్నమైనవి పంచభూతాల సమ్మిశ్రితంతో. ఎలాగంటే ఒకే రాతి నుండి తీసుకొని అనేకమైన దేవీ దేవతల విగ్రహాలు, బొమ్మలు చేసినట్లుగానే ఒకే వృక్షము నుండి నరకబడినటువంటి చేవగలిగిన కొయ్యతో అనేక బొమ్మలు, అనేక విగ్రహాలు చేసినట్లుగానే ఈ విధంగా వేరువేరుగా సృజింపబడుతుంది జనసమూహం అంతా కూడా అని చెబుతూ, అంటే ఒకే చెట్టు నుండి విచిత్రములైన అనేక విగ్రహాలు తయారు చేయబడినట్లుగానే ఒకే పంచభూతక అంటే ఆ ఐదు భూతాలే ఏంటవి? ఆకాశ, వాయు, అగ్ని, జల, పృథ్వులు. అక్కడి నుండి వచ్చినవే సస్యాలు, పదార్థాలు, జీవరాశులు, సర్వేక సమస్తము కూడా ఈ చర అచర వస్తువులు, స్థానువులు, మరి జంగమాలు అనేటువంటివి సర్వేక సమస్తం కూడా దేని నుండి ఉత్పన్నమైనవి? ఒకే రకమైనటువంటి పంచభూతాల నుండే అనేక కోట్ల రూపాలలో వెలువడినట్లుగానే ఈ జనులందరూ కూడా పంచభూతాల సమ్మిశ్రితంతో వేరువేరుగా నిర్మించబడ్డారు అని చెబుతూ, కాష్టేతరత్ కాష్టభారే కించిదన్యన్య దృశ్యతే భూతపిండే తరద్దేహే కించిదన్యన్న దృశ్యతే.
అంటే మనం కట్టెల మోపు తీసుకొచ్చుకున్నాం. కట్టెల మోపులో కట్టెలు తప్ప ఇతరమేదైనా కనబడుతుందా అంటే కనబడదు. అలాగే దేహమందు కూడా పంచభూత సముదాయము తప్ప ఇతరమైనది ఏమాత్రము కనబడదు. కట్టెల మోపు తీసుకొని వస్తే ఏం కనపడతాయి అంటే చిన్నవి, పెద్దవి, వంకరవి, పొడవి, ఏవేవో ఏవి చూసినా కూడా కట్టెలే. కట్టెల మోపునందు కట్టెలు తప్ప ఇతరమేమీ కనబడనట్లుగానే అలాగే దేహమందు కూడా దేహాన్ని కనుక పంచీకరణం చేసి దాన్ని విభజించి చూసినట్లయితే పంచభూత సమిష్టి తత్వము తప్ప, ఆ పంచభూత సముదాయము తప్ప ఇతరమైనది ఏమైనా కనబడుతుందా అంటే కనబడదు. ఏ విధంగా అంటే కట్టెల మోపునందు కట్టెల కంటే వేరుగా ఏది ఒకంత కూడా కనబడని విధంగానే దేహమందు కూడా పంచభూత సముదాయము కంటే ఏది కూడా కొంచెమైనా కూడా ఒకంత కనబడటం లేదు అని చెబుతూ భూత పంచక విక్షోభానాశోత్పాదేశు హే జనాః హర్షామర్ష విషాదానాం కిం భవంతో వశం గతాః. కాబట్టి ఓ జనులారా, ఈ పంచభూతాల యొక్క ఉత్పత్తి, క్షోభ, వినాశములు పట్ల మీరెందుకు సంతోషము, శోకము అనేటువంటిది దానికి వసులైపోతూ ఉన్నారు అని చెబుతూ, ఓ జనులారా, దేహము అనేటువంటిది పంచభూతాత్మకమే కదా. అలా అవడము చేత మరి అట్టి పంచభూతాల యొక్క విక్షోభము కానీ, నాశము కానీ, ఉత్పత్తి కానీ మొదలైన వాటి యందు, అంటే ఉత్పత్తి అయినా దాని యందే, నశించినా అదే, విక్షోభము చెందినా అదే, వృద్ధి చెందినా అదే, పుట్టినా అదే, చచ్చినా అదే. అటువంటి వాటి యందు సంతోషం కానీ, కోపం కానీ, బాధ కానీ మరి ఇవన్నీ అవసరమా? వీటికి మీరెందుకు వసులగుచున్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.